ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రోజు కూడా నీతోనే ఉంటూ నీతోనే తిరుగుతూ ఉన్న ఒక వ్యక్తి నిన్ను మోసం చేయాలని అనుకుంటూ ఉన్నాడు తల్లి. ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడే తెలుసుకో, లేదంటే కనుక చాలా ఆపదలో పడాల్సి వస్తుంది. అంతేకాకుండా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకున్నావు అని అంటే కనుక ఆశ్చర్యపోతావు తల్లి అని చెప్పి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఏదైనా ఒక విషయాన్ని మన వరకు తెలియచేశారు అని అంటే అందులో ఖచ్చితమైన కారణం అనేది ఉంటుంది. బాబా దేని గురించి చెబుతున్నారనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. బాబాగారు చెప్పిన మాటలు అక్షర సత్యాలండి. అంటే రోజు కూడా మనతోటే ఉంటూ మనల్ని మోసం చేయాలనుకునే వ్యక్తి ఒకడున్నాడు అని అంటే కనుక ఇది అక్షరాల నిజమండి. మనందరము తెలుసుకోవాల్సిన ఒక విషయం. అది ఎవరు ఏంటి అనేది బాబా ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తూ ఉన్నారండి. నిజంగా అండి, ఇప్పుడున్న జనరేషన్లో మనం మనుషుల గురించి ఎంతవరకు చాలా జాగ్రత్తగా ఉండాలి అని, ఎవరితో ఎలా మసులుకోవాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయాలను కూడా బాబా ఎప్పటికప్పుడు మనకి తెలియజేస్తూనే ఉన్నారు. కానీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటి అని అంటే, మనతోటే ఉంటూ రోజు కూడా మనతోటే తిరుగుతూ మనల్ని మోసం చేసే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు అనేది తెలుసుకో తల్లి అని చెబుతున్నారు అని అంటే నిజంగా అది ఎవరు అని చెప్పి మీరు ఏమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్స్లో కూడా తెలియచేయండి. కానీ ఈరోజు బాబా మనకి తెలియజేసేది ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి నిజంగా అండి చాలా వరకు కూడా మంచి స్వభావం అనేది అతనికి ఉంది. చాలా ఇన్నోసెంట్ అని కూడా చెప్పవచ్చు. చాలా వరకు కూడా అందరితోటి కూడా చాలా వరకు తనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదని, చాలా హ్యాపీగా ఉండాలి అని, తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా సంతోషంగా ఉంచుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాడనమాట. అలాంటి ఆ వ్యక్తికండి ఒక చిన్న లోపం అనేది ఉంది. అది ఏంటి అని అంటే తనకి వచ్చే కోపం అండి. ఎన్నో రకాలుగా అందరితోటి మంచిగా మాట్లాడుతూ ఉన్న ఒక వ్యక్తి నిజంగా తనకు వచ్చే కోపం వల్ల ఎన్ని రకాలుగా అతను నష్టపోయాడు అనేది ఈరోజు కథలో తెలుసుకుందాం. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళ ఒక ఫంక్షన్ వాళ్ళ ఇంట్లో ఆ ఫంక్షన్కి అందరూ కూడా వస్తారనమాట. అలా వచ్చినప్పుడు అతనికి అందరితోటే కూడా చక్కగా మాట్లాడాలి, ఎవరిని కూడా హర్ట్ చేయకూడదు అని అనుకుంటూ ఉంటాడండి. కానీ తన ప్రమేయం లేకుండానే తనకి సడన్గా కోపం రావటం వల్ల తను ఇన్ని రోజులుగా కాపాడుకుంటూ వస్తూ ఉన్న ఒక మర్యాద కానీ, తన మీద ఉన్న ఒక మంచి అభిప్రాయం కానీ, ఆ చిన్న కోపం వల్ల, అంటే ఆ పరిస్థితులను బట్టి వచ్చే కోపం వల్ల అతనుకున్న మర్యాద కూడా పోగొట్టుకుంటాడండి. అది ఎలాగానంటే ఆ ఫంక్షన్లో అండి అందరూ వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటూ ఉంటారనమాట. అతన్ని ఏదైనా సరే ఒక చిన్న చూపు చూసినట్టుగా ఏదైనా మాట్లాడితే మటుకు అతను కోపం వస్తుందండి. అతను వాళ్ళ చుట్టాల్లోనే ఒక అతను లేసి భోజనాలు చేసేటప్పుడు ఒక మాట అంటాడనమాట. ఏమండి మీరు ఇంత స్థాయికి ఎలా వచ్చారు, నిజంగా కష్టపడి సంపాదించే పైకొచ్చారా అని చెప్పేసి వాళ్ళ బంధువులు సరదాగా మాట్లాడతారండి. అంటే మన చుట్టాలు కానీ, మన తెలిసిన వాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు ఏదో ఒక మాటతో మనల్ని గాయపరచాలని చూస్తూ ఉంటారు. కానీ మనం ఎలా ఉండాలి అనేది మనకు తెలుసు, వాళ్ళు ఎందుకు ఆ మాట అంటున్నారు అనేది కూడా మనకు తెలుసు. అలాంటప్పుడు కోపాన్ని మనం అదుపులో పెట్టుకోలేకపోతే కనుక ఇన్ని రోజుల నుంచి కూడా మనం ఎదురు చూస్తూ కాపాడుకుంటూ వస్తున్న ఒక మర్యాద అనేది పోగొట్టుకోవాల్సి వస్తుంది. అలాగా వాళ్ళు అన్నప్పుడు వెంటనే అతను కోపం వచ్చేసి, ఎలా మీరు ఇలా అనగలరు, మీకేం తెలుసు నేను ఎంత కష్టపడి పైకొచ్చాను అనేది. వాళ్ళందరికీ మనం తెలియచేయాల్సిన అవసరం అనేది లేనే లేదండి. ఎలా కష్టపడ్డాము అనేది మనకు తెలుసు. అందువల్ల ఓహో మీరు అలా అనుకుంటున్నారా, లేదంటే కనుక మీరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే కనుక ఇంత స్థాయికి వచ్చారు అని అంటే ఆ కష్టం మీకు తెలియకుండా ఉంటుందా అని చెప్పి మంచితనంగా మాట్లాడే ఒక వ్యక్తికి నిజంగా తనల్ని ఏదైనా సరే ఒక మాట అంటే మటుకు చాలా కోపడతాడండి. అలా కోపడడం వల్ల అందరి ముందు కూడా చాలా చులకనైపోతాడు. అందువల్ల ఎప్పుడు కూడా అండి మనతోటే ఉంటూ అంటే మన కోపాన్ని మనం అదుపులో పెట్టుకోవాలి. ఇంకెవరో వస్తే మన కోపాన్ని మనం అదుపులో పెట్టడం అనేది కష్టం. అందువల్ల ఎవరైనా చెప్పినా చేసినా కూడా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం కష్టం. కాబట్టి మన మాట మనమే వింటాం. వేరే ఒకళ్ళు చెప్పారు అని అంటే నువ్వేంటి నాకు చెప్పేది, నాకు తెలియదా అని మనం అనుకోవచ్చు. కానీ మనం ఎప్పుడైతే మనలో ఉన్న విషయాలని కంట్రోల్ చేసుకోవాలని మనం కట్టుబాటుతో ఉంటామో అప్పుడే మన మర్యాదను కూడా కాపాడుకుంటూ ఉంటామండి. అలాగా మనతో ఉండే ఈ వ్యక్తిని అంటే ఎప్పుడు కూడా అలాంటి ఒక కోపం అనేది మనకి ఒక శత్రువుగా మారిపోతుందండి. మనందరికీ తెలిసిన విషయమే, మనం చదువుకునే రోజుల్లో మనందరము మనకి చెప్పిన పాఠాల్లో ఏమని ఉంది, తన కోపమే తన శత్రువు అని. ఎవరో వచ్చి మన మర్యాద పోగొట్టాలని ఏమీ లేదు, అందరి ముందు అసహ్యంగా మాట్లాడాలనో అవమానపడాలనో ఏమీ లేదు. మనం ప్రవర్తించే ఒక ప్రవర్తన వల్ల, అంటే అలాంటి ఒక కోపం వల్ల, కోపం అనేది ఎంతటి విషయానికైనా సరే దారితీస్తుందండి. అందువల్ల అలాంటి ఒక చిన్న విషయాన్ని కంట్రోల్లో చేసుకోగలిగితే నిజంగా మనకంటే గొప్పవాడి ఎవ్వరూ ఉండడండి.
ఎంతోమంది మనల్ని కోపం తెప్పించాలను, అనవసరమైన మాటలతో బాధ పెట్టాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ ఒక్క నిమిషంలో మటుకు మనం బయటపడగలిగితే నిజంగా మనంత ధనవంతులు కానీ, మనంత మంచివాళ్ళు కానీ ఎవరు ఉండరు. ఆ తర్వాత వాళ్ళే ఆలోచిస్తారు, ఎన్ని మాటలన్నా కూడా అతను చూడు ఎంత స్ట్రాంగ్గా నిలబడ్డాడు, ఒక్క మాట కూడా అనవసరంగా మనల్ని అనలేదు అని చెప్పి వాళ్ళే సిగ్గుతో చాలా వరకు కూడా బాధపడతారండి. అయ్యో అలాంటి మనిషిని మనం బాధ పెట్టామే అని. అలా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. వెంటనే కోప్పడ్డం వల్ల మన మర్యాదను పోగొట్టుకునే కంటే కొంచెం ఓపికతో ఉండి ఒక 2 రోజులు 3 రోజుల తర్వాత వాళ్ళకే తెలిసి వస్తుంది. అప్పుడు మన మర్యాద ఉన్నదానికంటే 10 రెట్లు పెంచుకోవడం మంచిదా, లేదంటే ఉన్న వెంటనే కోప్పడి మన మర్యాదను తగ్గించుకోవడం మంచిదా అనేది కూడా మనం ఒక్కసారి ఆలోచించగలిగితే, మనతోటే ఉంటూ మనల్ని మోసం చేస్తూ ఉన్న ఈ వ్యక్తిని మనతోటే ఉంచుకోవాలా, లేదంటే ఇప్పుడే బయటకు పంపించేయాలా అన్న ఆలోచన కూడా మనం ఒక్కసారి ఆలోచించాలండి. బాబా ఎప్పుడు కూడా మనకు మంచి తెలియజేస్తూ ఉంటారు. ఒక్కసారి ఈ కథని ఎప్పుడైతే మన కోపం వస్తుందో అటువంటి సమయంలో ఇలాంటి మాటలన్నీ కనుక మనం గుర్తు చేసుకుంటే, మన మర్యాద ఎన్నో సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ కూడా వస్తున్నాం, ఈ ఒక్క నిమిషంతో మనం పోగొట్టుకోవాలా, ఆగితే కనుక అంతకంటే 100 రెట్లు మర్యాద మనకు పెరుగుతుంది అని చెప్పే ఈ బాబా మాటలు, ఈ కథలు కూడా మనకి చివరి వరకు కూడా మిగిలిపోతాయండి. అందువల్ల ఒక్కసారి అలా ప్రయత్నించి చూడండి అని చెప్పి తెలియచేయడం కోసమే బాబా మనకి ఈ కథను అందిస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.